Hello friends, welcome back to Na ooha prapancham. First time ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లహరి సడన్ గా రూమ్ లోకి వచ్చేసరికి రిషి వసు క్లోజ్ గా ఉంటారు కదా, వాళ్ళిద్దరిని అలా చూసి గట్టిగా అరుస్తుంది కదా. ఇంకా వసు, ఏ ఏమైంది, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని గబగబా లహరి దగ్గరికి వస్తుంది. హలో, ఏం జరిగిందని డిస్టర్బ్ చేసింది కాకుండా మళ్ళీ ఎరుపులు ఒకటా అని అంటాడు రిషి. బావా సారీ బావా, డిస్టర్బ్ చేశాను కదా, ఓకే ఓకే you carry on, నేను వెళ్తున్నాను అని అంటుంది లహరి. అవసరం లేదు, నువ్వే ఉండు, మేమే వెళ్తున్నాం అని అంటాడు రిషి. హా, కొంచెం ప్రశాంతత కోసం నేనుండి అని అంటాడు రిషి వెటకారంగా. అక్క బావ చూడు ఎలా ఆట పట్టిస్తున్నాడో అని అంటుంది లహరి గారాబంగా. రిషిని చూసి రిషి బాధను అర్థం చేసుకుని నవ్వుకుంటూ ఉంటుంది వసు. వసు అలా నవ్వుకుంటూ ఉండేసరికి రిషి చూసి రిషికి కోపం వస్తుంది. కోపంగా చూస్తూ ఉంటాడు వసు వంక. ఇక వెళ్దామా అని అంటాడు కోపంగా చూస్తూ వసుని. సరే సార్ వెళ్దాం అని అంటుంది వసు. రిషి నడుచుకుంటూ క్యాబిన్ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. లహరి బైరా అని వసు కూడా రిషి వెనకాల వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉంటే లహరి నవ్వుకుంటూ, పాపం బావ హర్ట్ అయినట్టున్నాడు డిస్టర్బ్ చేశానని, ఓన్లే ఇప్పుడు ఎక్కడికో వెళ్తున్నారు కదా ఎంజాయ్ చేసి వస్తారులే అని అనుకుంటూ క్యాబిన్ బయటకు వచ్చి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో జగతి ఎదురుగా వస్తూ ఉంటుంది. హాయ్ అత్తయ్య, ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంది లహరి. నేను రిషి క్యాబిన్కి వెళ్తున్నాను అని అంటుంది జగతి. అవునా, అక్క బావ ఇప్పుడే బయటకు వెళ్ళారు అని అంటుంది లహరి. ఓ అవునా, హాస్పిటల్కి వెళ్ళాలి అన్నారు, వెళ్తున్నారా అని అంటుంది జగతి. ఏంటి అక్క బావ వెళ్ళేది హాస్పిటల్ కా అని అంటుంది లహరి. అవును అని అంటుంది జగతి. అయితే నేను కూడా వెళ్ళొస్తాను, బాయ్ అత్తయ్య అని గబగబా పరిగెట్టుకుంటూ కార్ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఏ లహరి అని అంటూ ఉంటుంది జగతి. హాస్పిటల్ కూడా చూసొస్తాను అత్తయ్య, లేకపోతే అక్క బావ వెళ్ళిపోతారు అని పరిగెడుతూ ఉంటుంది లహరి. అప్పుడే రిషి వసు కారులో కూర్చుంటూ ఉంటారు. గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆయాసపడుతూ, అక్క బావా నేను కూడా వస్తాను అని అంటూ ఉంటుంది. ఏ ఏ ఏమైంది, పరిగెట్టుకుంటూ ఎందుకు వచ్చావు, అంత ఆయాసపడుతున్నావు ఏంటి, అయినా మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా నీకు అని అంటుంది వసు. తెలుసక్క, హాస్పిటల్కి వెళ్తున్నారంట కదా, ఇప్పుడే అత్తయ్య చెప్పింది, అందుకే పరిగెట్టుకుంటూ వచ్చా, హాస్పిటల్ను కూడా చూసేస్తానక్క, ప్లీజ్ అక్క అని అంటూ ఉంటుంది లహరి. ఏ ఇప్పుడు వద్దులేవే, మేము ఇన్విటేషన్స్ ఇవ్వడానికి వెళ్తున్నాము, నీకు దగ్గరుండి చూపించడం కుదరదు, తర్వాత ఎప్పుడైనా ఒక రోజు వెళ్ళి తీరిగ్గా చూపిస్తానులే అని అంటుంది వసు. ప్లీజ్ అక్క, ప్లీజ్ బావా, ఇప్పుడు మీరు వెళ్తున్నారు కదా, మీతో పాటు నేను వస్తాను, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంటుంది లహరి. వసు రిషి వంక చూస్తుంది. ఏ నేను తీసుకువెళ్ళాలి అంటే ఒక కండిషన్ అని అంటుంది వసు. కండిషనా, ఏంటక్క?
నువ్వు ఎన్ని కండిషన్స్ పెట్టినా okay, all conditions are applicable అని అంటుంది లహరి నవ్వుతూ. వసు కూడా నవ్వుతూ, అది కాదే, డాక్టర్స్ని స్టాఫ్ని కలిసి మేము ఇన్విటేషన్స్ ఇవ్వాలి, మేము చాలా బిజీగా ఉంటాం, నీకు హాస్పిటల్ చూపించడం కుదరదు, నువ్వే చూస్తాను వస్తాను అంటున్నావు కాబట్టి మా వర్క్ని మాత్రం డిస్టర్బ్ చేయకూడదు, ఆ కండిషన్ మీద అయితేనే నువ్వు రావాలి అని అంటుంది వసు. ఓకే అక్క, దేనికైనా ఎంత చెప్తున్నావు, నేను ఆల్రెడీ చెప్పాను కదా అన్ని కండిషన్స్కి ఓకే అని అని అంటుంది లహరి. అయినా నువ్వు హాస్పిటల్కి వచ్చి అలా ఒంటరిగా నీ అంతటికి నువ్వు చూస్తే ఏం బాగుంటుంది, నేను కూడా నీతో పాటు ఉండి నీకు చూపిస్తే నీకు బాగుంటుంది, నాకు బాగుంటుంది, తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలే, ఈ రోజు వద్దులేవే బాగోదు అని అంటుంది వసు. అక్క అక్క నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవక్క, ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క, బావగారు మీరైనా చెప్పకండి బావగారు, మీరు చెప్తే అక్క వింటుంది, అక్క ప్లీజ్ అక్క నువ్వైనా బావకు చెప్పవే, నువ్వు చెప్తే బావ వింటాడు అని ఇద్దరిని ఐస్ చేస్తూ ఉంటుంది లహరి. ఇంకా వసు లహరి బాధను భరించలేక రిషి వంక చూస్తూ, సార్ ఏమంటారు, తీసుకువెళ్దామా అని అంటుంది వసు. హా, తీసుకువెళ్ళకపోతే ఈ పిశాచి బాధ భరించగలమా, రమ్మను కూర్చోమను కారులో అని అంటాడు రిషి. మా మంచి బావ మా మంచి అక్క ఎంత మంచి వాళ్ళు అంటూ వాళ్ళని ముద్దు ముద్దుగా పొగుడుతూ ఉంటుంది లహరి. పొగిడింది చాలే గాని మీ బావగారు మూడు మారక ముందే వెళ్ళి కారులో కూర్చో, లేకపోతే దించేస్తారు అని అంటుంది వసు నవ్వుతూ. అవునక్కో ఇది కరెక్టే, బావగారు దించైనా దించేస్తారు అనుకుంటూ గబగబా కారులో కూర్చుంటుంది లహరి నవ్వుకుంటూ. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కారు దిగిన తర్వాత వసు లహరితో, లహరి నువ్వు హాస్పిటల్ విజిట్ చెయ్యి, మేము డాక్టర్స్ని స్టాఫ్ని కలిసి ఇన్విటేషన్స్ ఇచ్చేసిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు కారు దగ్గరికి వద్దు గాని అందరం కలిసి వెళ్ళిపోదాము అని అంటుంది. సరే అక్క, హాస్పిటల్కి లోపలికి వెళ్ళిన తర్వాత మీరెవరు నేనెవరు, నేను హాస్పిటల్ని విజిట్ చేసుకుంటూ ఉంటా, మీరు మీ వర్క్ చూసుకోండి, నువ్వు నాకు ఫోన్ చేసే వరకు నేను నీకు ఫోన్ చేయను, డిస్టర్బ్ చేయను అని అంటుంది లహరి నవ్వుతూ. సర్లే జాగ్రత్త అని అంటుంది వసు. సరే అక్క బాయ్ బావా బాయ్ అక్క అని లహరి హాస్పిటల్ విజిట్ చేయడానికి వెళ్తుంది. రిషి వసు డాక్టర్స్ ని స్టాఫ్ ని కలిసి ఇన్విటేషన్స్ ఇస్తూ ఉంటారు. అలా హాస్పిటల్ విజిట్ చేస్తున్న లహరికి దూరం నుండి ఒక వ్యక్తి కనిపిస్తుంది. తనే సాక్షి. లహరి సాక్షిని చూసి, ఇదేంటి సాక్షిలా కనిపిస్తుంది, అయినా సాక్షి ఇక్కడ ఎందుకు ఉంటుంది, నా పిచ్చి కాకపోతే సాక్షిని పోలిన వేరే అమ్మాయి అనుకుంటా ఆవిడ అని అనుకుంటూ ఇంకా తన పని తను చేసుకుంటూ హాస్పిటల్ని విజిట్ చేస్తూ ఉంటుంది లహరి.
రిషి వసు డాక్టర్స్ క్యాబిన్స్కి వెళ్ళి అందరికీ ఇన్విటేషన్స్ ఇస్తూ ఉంటారు. అలానే సాక్షి క్యాబిన్ కూడా వెళ్తారు రిషి వసు. సాక్షి ఫైల్ చూసుకుంటూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ సాక్షి అని అంటుంది వసు. సాక్షి తలపైకెత్తి చూసి, ఏ వసు, రిషి రండి కూర్చోండి అని అంటుంది తన చైర్లో నుండి లేచి నిలబడుతూ. రిషి వసు లోపలికి వస్తారు. చైర్స్ లో కూర్చుంటారు. సాక్షి, కాలేజ్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుపుతున్నాము. ఆ వేడుకకి నువ్వు కూడా రావాలి. హాస్పిటల్ స్టాఫ్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము అని అంటుంది వసు. తప్పకుండా వసు, తప్పకుండా వస్తాను. కాలేజ్లో కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయని విన్నాను అని అంటుంది సాక్షి. అవును సాక్షి, నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తావా చెప్పు అని అంటుంది వసు నవ్వుతూ. ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాను అని అంటుంది సాక్షి. సార్, హాస్పిటల్లో కూడా ఈవినింగ్ ఒక 2 అవర్స్ కేటాయించి వీళ్ళకి గేమ్స్ కండక్ట్ చేద్దాము. స్టాఫ్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళలో కూడా ఉత్సాహం నింపిన వాళ్ళం అవుతాము అని అంటుంది వసు. ఏంటి ఇంత సడన్ గా డెసిషన్ తీసుకుంటున్నావు అని అంటాడు రిషి మెల్లగా. సాక్షి పార్టిసిపేట్ చేయాలని ఉత్సాహపడుతుంది కదా సార్, అందుకే గేమ్స్ ఇక్కడ కూడా కండక్ట్ చేస్తే వీళ్ళలో టాలెంట్ కూడా బయటపడుతుంది కదా. మరీ ముఖ్యంగా సాక్షి అంది కదా, అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాను అని. ఆ అవకాశాన్ని మనం ఇద్దాము అంటున్నాను అని అంటుంది వసు. సాక్షి ఏదో అందని నువ్వు ఈగోకి వెళ్ళి ఇప్పుడు హాస్పిటల్లోనే గేమ్స్ కండక్ట్ చేస్తావా అని అంటాడు రిషి. తప్పుతుందా, ఈగో కదా సార్ అని అంటుంది వసు. హే వద్దులేవే అని అంటాడు రిషి. ఇది ఈగోకు సంబంధించిన విషయం, తను వెటకారంగా అంటే తప్పులేదు, కానీ నేను ఈగోకి వెళ్ళి గేమ్స్ కండక్ట్ చేస్తే తప్ప. హాస్పిటల్ నాది, నాకు అధికారం ఉంది, మీరు గేమ్స్ ని కండక్ట్ చేయండి, అనౌన్స్ చేయండి అని అంటుంది వసు మెల్లగా. ఈ మొగుడు పిల్లలిద్దరూ గుసగుసలాడుకుంటూ ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్క ముక్క వినపడడం లేదు. ఏదైనా ఎదుటి వాళ్ళకి వినిపించకుండా మాట్లాడుకోవడంలో రిషి వసు ఎక్స్పర్ట్స్. అది నా ఎదురుగుండా మాట్లాడుకుంటున్నారు చూడండి, ఇది నా కర్మ అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. ఏంటి వస్తారా, ఏంటి రిషి, ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు, కొంచెం గట్టిగా మాట్లాడితే నాకు కూడా వినిపిస్తుంది కదా అని అంటుంది సాక్షి. అదే సాక్షి, నీకు కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంది కదా, నీలాగే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, నీలాంటి వాళ్ళ ఆశల్ని ఎందుకు కాదనాలి? అందుకే హాస్పిటల్లో కూడా ఆఫ్టర్నూన్ నుంచి గేమ్స్ కండక్ట్ చేద్దాము అని సార్కి చెప్తున్నాను. సార్ ఏమో ఆలోచిస్తున్నారు. అంతే సాక్షి అని అంటూ ఉంటుంది వసు. ఇదేంటి, నేనేదో వసుధారకి కౌంటర్ ఇవ్వాలని వెటకారంగా అంటే ఈ వసుధార సీరియస్ గా తీసుకుని హాస్పిటల్లోనే కాంపిటీషన్స్ పెడతా అంటుందేంటి అని అనుకుంటూ ఉంటుంది సాక్షి.
ఓకే సాక్షి, హాస్పిటల్లో ఇంకా చాలా మందికి ఇన్విటేషన్స్ ఇవ్వాలి, మేము వెళ్ళొస్తాము అని అంటుంది వసు. రండి సార్ వెళ్దాము. చైర్లో నుంచి లేవబుద్ధి కావడం లేదా ఏంటి, అలానే కూర్చోవాలనిపిస్తుందా అని అంటుంది వసు రిషిని మెల్లగా. చంపుతా ఒక్క మాట ఎక్స్ట్రా మాట్లాడావంటే అని అంటాడు రిషి మెల్లగా. అంతేలేండి, నన్ను చంపేసి ఆ సాక్షితో సెటిల్ అయిపోదామని ప్లాన్ చేశారా ఏంటి అని అంటుంది వసు నవ్వుతూ. నిన్ను ఇంటికి వెళ్ళాక చెప్తాను నీ సంగతి, పద వెళ్దాం అని అంటాడు రిషి. ఇద్దరు కలిసి సాక్షి క్యాబిన్లో నుంచి బయటకు వచ్చేస్తారు. I hope video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.